హాయ్ అండి, వర్ణాలయం ఆర్ట్స్ భారతి గారు తాంజూర్ పెయింట్స్కి అసలు ఎంతమంది స్టూడెంట్స్కి నేర్పిస్తున్నారు, ఎన్ని బ్యాచ్లు వస్తున్నారో ప్రతి ఒక్కళ్ళ ఫీడ్బ్యాక్ అండి. యూట్యూబ్లో ఉంటుంది వీడియో, చూడండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అంటే డబ్బుల కోసం కమర్షియల్గా కాకుండా ఒక కళని ఇంకా 10 మందికి నేర్పించాలి, దాన్ని వాళ్ళు ఒక వృత్తిగా చేసుకోవాలన్నా, లేదంటే ఒక స్ట్రెస్ రిలీఫ్ కోసం చేసుకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా ఇష్యూని డైవర్ట్ చేసుకోవడానికి చేసుకోవాలనుకున్నా చాలా బాగా యూజ్ చేస్తారు. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు కొత్తగా లాస్ట్ టైం మేడం మనం ఏమేమి నేర్పించున్నాము అంతకుముందు?
అంతకుముందు మనము లలితాదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి చేశారు. లక్ష్మీ దక్షిణామూర్తి చేశారు.
దక్షిణామూర్తిది కూడా చేస్తున్నట్టున్నాం. ఈసారి వచ్చేసి ఇప్పుడు ఇది నేర్పిస్తున్నారండి 45 డేస్కు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి
ఇది 25 by 25.
25 పెద్దది,
So almost మనకి ఇలాగా పెద్ద బోర్డు పెట్టి నేర్పిస్తారండి. ఫీజు 45,000 ఉంటుంది, 3 months course. మనకి ఇక్కడ KPHB Manjira Trinity corporate బిల్డింగ్లో ఒక దగ్గర, అలాగే మాదాపూర్లో కూడా స్టార్ట్ చేస్తున్నారు.
మాదాపూర్ మెట్రో దగ్గర.
ఈ రెండు ఏరియాస్లో ఉంటుంది. దాంట్లో ఏ ఏ రోజు కోర్సు అంటే వీక్లీ 2 days ఉంటుందా ma'am?
Weekly 2 days, 3 hours.
2 days ఉంటుంది, 3 hours ఉంటుంది. ఇప్పుడు ఈ స్టూడెంట్స్ అంతా నేర్చుకుంటున్నారండి. చిన్నపిల్లల దగ్గర నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్నాయి చూడండి తాంజూర్ పెయింటింగ్స్, మంచి క్వాలిటీ మెటీరియల్తో నేర్పిస్తారండి. అంటే లైఫ్ లాంగ్గా నల్లగా పోకుండా మంచిగా బాగుంటుంది అనమాట. సో ఈ తాంజూర్ పెయింట్ని మీరు కూడా నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మేడంని కాంటాక్ట్ అవ్వండి. ఇది కాకుండా మేడం ఇప్పుడు 1 year course ఒకటి లాంచ్ చేస్తున్నారండి. ఆ కోర్స్ అయితే మీకు ఒక 1 lakh అట్లా ఉంటుంది, కానీ మొత్తం 10-15 దేవుళ్ళు అన్నీ వచ్చేసేలాగా విత్ మెటీరియల్ వాళ్ళ దాంతోనే నేర్చుకోవచ్చు అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఫీడ్బ్యాక్స్ మామూలుగా లేదు.